క్రీస్తు రక్తమును కడగబడిన నీవే ఆశీర్వాదము పలకమంటే శాపవచనాలు పలుకుతూ ఉన్నావు. నీ ఇంటి వారిని దూషిస్తున్నావు, నీ పొరుగు వారిని దూషిస్తున్నావు, నీ ఇంటి పక్కన వారిని దూషిస్తూ ఉన్నావు. క్రీస్తుని నమ్ముకున్నాను అని నువ్వు చెప్పుకుంటున్నా కూడా, క్రీస్తుని నేను నమ్ముకున్నానని అబద్ధ సాక్ష్యాలు చెబుతూ కూడా ఎదుటి వారి మీద నీవు తప్పుడు నేరాలు మోపుతూ వాళ్ళని అసహాయించుకుంటూ ఉన్నావు. కానీ ప్రభు నిన్ను అలా చేయలేదు. ఒక్క నోటి నుండి ఆశీర్వాదాలు శాపాలు వెళ్ళినట్లుగా నువ్వు ఆశీర్వదించేవాడిలా ఉండాలి కానీ శపించేవాడిలా ఉండకూడదు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, అయితే మనము ఏమై ఉన్నాము అంటే, మనం ఏమై ఉన్నామంటే ఆదికాండ గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుడు మన పోలిక చొప్పున నరులను చేయుదము, నరులను చేయుదము అని ఆయన ఆయన మనల్ని సృజించి ఉన్నాడు. మన పోలిక చొప్పున నరు.